ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. నాత్యంతికం విగణయంత్యపి తే ప్రసాదం కింత్వన్యతర్పితా భయం ప్రభువున్నయైస్తే ఏంగత్వదఘ్రిశరణా భవతః కదాయాః కీర్తన్యతీర్థయశసః కుశలారసంగ. భగవానుని దర్శించి సనకలాదు సనకాదులు ఇట్లు స్తుతించిరి. ప్రభు, మీ యొక్క సత్కీర్తి అత్యంత కీర్తనీయమైనదియు సంసారిక దుఃఖములను పోగొట్టునదియు అయి ఉన్నది. సనకాదులు ఇట్లు స్తుతించిరి, ప్రభు మీ యొక్క సత్కీర్తి అంటే మీ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే అత్యంత కీర్తనీయమై ఉన్నది. ఈ ఏ విధంగానూ కీర్తనీయమై ఉన్నది, సంసారిక దుఃఖములను పోగొట్టునదియు అయ్యున్నది. అంటే భగవంతుని యొక్క సత్కీర్తి, భగవంతుని యొక్క ప్రత్యేకత ఏమై ఉంది అంటే సంసారిక దుఃఖములను పోగొట్టునది అయి ఉన్నది. ఇక్కడ సంసారము అంటే ఏమిటి అంటే మనకే పుట్టటం సావటము అనేదే ఇక్కడ సంసారం. లేకపోతే సంకల్ప వికల్పాలే ఇక్కడ సంసారము. మరి ఈ సంసారిక దుఃఖాల్ని ఏ తీరుగా మనం ఇక్కడ దుఃఖపడుతున్నాము అంటే దేనికోసం? మనం పుట్టాము కాబట్టి, ఈ పుట్టిందే నిజము అనుకుంటున్నాం కాబట్టి మనకు అనేక రకాల దుఃఖాలు అనేది మనకు తయారవుతూ ఉన్నాయి అన్నమాట. మనం వాస్తవికంగా మనం సంతోషంగా ఉండాము, సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఉన్నాం కాబట్టి అనుకుంటున్నాం కానీ లోకములో, కానీ వాస్తవికంగా మనం అనుభవించేది మొత్తం కూడా దుఃఖంతో కూడుకున్న యొక్క జీవితమే. ఇంకొక రకంగా చెప్పాలి అంటే మన జీవితం మొత్తం మనం బ్రతికుండాము అనుకుంటున్నాం, కాదు, వాస్తవికంగా చచ్చిన జీవితాన్నే మనం అనుభవిస్తూ ఉన్నాం.
అది ఏ విధంగానో మనం ఈ తిరిగి మరి బ్రతుకుంటే చచ్చిన వాళ్ళమంటాము అని అని అంటారే అని మనకి వెంటనే అనుమానం రావచ్చు. ఎందుకు అంటే బ్రతికుంటము అంటే ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు చెందకుండా ఉండేది, ఎప్పుడేది ఒకే రకంగా ఉండేదే బతికుంటం అంటే. అయితే మనం ఏమవుతూ ఉన్నాం, మనం ఏ తీరుగా అనుభవిస్తున్నాము? మనం నిరంతరము మారిపోతూ ఉన్నాం. ఏదొస్తే అది మారిపోతూ ఉన్నాం కదా మన జీవితంలో. ఏదొస్తే అది మారిపోయినప్పుడు అది బ్రతికిన జీవితం ఎట్లా అవుద్ది? ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది బ్రతికిన జీవితం అనేది కాదు. ఎందుకంటే బ్రతికిన జీవితం అంటే ఎప్పుడు శాశ్వతంగా ఒకే రకంగా ఉండేదని మనం చెప్పుకునేటప్పుడు మరి మనం ఏ తీరుగా మారుతున్నాము అంటే కొంచెం విచారణ చేస్తాం. మనకి ఇప్పుడు ఈ జాగ్రత్త అవస్థ అనేది వచ్చినప్పుడు ఈ జాగ్రత్త అవస్థలో అనేక రకాల ఆలోచనలు, అలే అనేక రకాల కార్యకలాపాలు ఎవరికి దగ్గని ఎవరికి తగిన వాళ్ళకి ఈ లోకములో ప్రతి ఒక్కరూ కూడా ఈ జాగ్రత్తలో చేస్తూ ఉన్నాము. ఈ చేసే వాటిల్లో కూడా ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ముందుది చేసి రెండో పని వచ్చేటప్పటికి ముందు పని వెళ్ళిపోతూ ఉన్నది, మూడవది వచ్చేతలకి రెండవ పని వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం మళ్ళీ మనం పడుకుని నిద్రపెట్టే మట్టికి కూడా ఈ మార్పులు చేర్పులతోటి అనేక రకాలుగా మారి ఏదైతే అదే నిజమనుకొని దానికి సంబంధించిన చర్చనీయాంశం, దానికి సంబంధించిన కార్యకలాపాలు చేసుకుంటూ చేసుకుంటూ చివరికి అలిసిపోయి సాలిపోయి మళ్ళీ మనకి ఎక్కడికి వెళ్తామంటే గాఢ నిద్ర దాకా వచ్చేస్తాం అన్నమాట. మరి ఈ గాఢ నిద్ర దాకా వచ్చినప్పుడు ఇప్పుడు దాకా ఈ ప్రపంచం, శరీరము, శరీరానికి సంబంధించిన ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డల, పిల్లలు, పొలము, పుట్ర, సంపదలు ఏవైతే ఉండయో అవి మొత్తం నాయి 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 అనుకొని మనం మొత్తం కూడా ఈ జాగ్రత్తలో చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నాం కదా. మరి ఈ నిజమైనవి అయితే మనం నిద్రపోయినప్పుడు, బాగా మనకి గాఢ నిద్ర పట్టినప్పుడు ఈ నిజమైనవి అయితే అక్కడ నిద్ర పట్టిన తర్వాత ఏమైపోయినవి ఇవన్నీ? మనం ఒక్కసారైనా ఎవరమైనా ఆలోచన చేశామా? మరి ఏమైపోయినాయి నిజమైతే? ఇప్పుడు ఈ జాగ్రత్తలో అనుభవించేది మొత్తం కూడా మరి నిజం అనుకుంటున్నాం కదా. నిజమైతే మరి గాఢ సుషుప్తిలో గాఢ నిద్రలో ఏమైపోయినాయి ఇవన్నీ? మరి ఏమి నిలబడలేదు అక్కడ, ఏం కనపడలేదుగా. చివరికి మన శరీరంతో సహా ఏమీ లేకుండా కనపడకుండా అగోచరంగా ఉంటుంది కదా మన గాఢ నిద్రలో.
మరి అటువంటి గాఢ నిద్రలో లేనప్పుడు ఇదంతా మరి ఎక్కడ ఉందన్నమాట, ఎక్కడికి పోయింది? ఇప్పుడు మనం అది వస్తే, ఇప్పుడు గాఢ నిద్ర వస్తే అది నిజం అనుకోని అక్కడే నిద్రని అనుభవించుతూ ఉన్నాము. మళ్ళీ జాగ్రత్తగా వచ్చినప్పుడు ఈ జాగ్రత్తని అనుభవించు, ఇదే నిజమని ఇక్కడ అనుభవించుతున్నాము. మరి ఇది నిజం అనుకుంటే ఇది ఉండటం లేదు. కానీ అది నిజం ఏమీ లేకుండా ఉండదు, అది నిజం అనుకుంటే అక్కడ మళ్ళీ అక్కడ అది ఉండటంలా. ఇది వచ్చినప్పుడు అది ఉండటం లేదు, అది వచ్చినప్పుడు ఇది ఉండటం లేదు. ఈ రెండింటి మధ్య మళ్ళీ మధ్యన మనకు ఒక స్వప్న దశ అనేది ఒకటి వస్తుంది. ఆ స్వప్న దశ వచ్చినప్పుడు మనం ఒక చోటే ఉండి అనేక రకాల ఏదేదో చేసినట్టు, ఎక్కడెక్కడో తిరిగినట్లు, ఏదేదో పొందినట్లు, ఏదేదో సాధించినట్లు అనేక రకాల కలలంటూ మనం కంటూ ఉన్నాం. అది వచ్చినప్పుడు ఈ రెండు ఉండటం లేదు. ఈ విధంగా ప్రతిరోజు ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ఈ మూడు అవస్థలనేది తప్పనిసరిగా జరుగుతూ ఉన్నాయి ప్రతిరోజు కూడా. రోజు ఇరవై నాలుగు గంటలలో ఈ మూడు అవస్థలంటూ జరగకుండా ఉండే యొక్క స్థితి ఎవరికీ కూడా లేదు. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాము? ఈ మూడు ఏదైతే అదే దాంట్లోనే మిళితమైపోతూ ఉన్నాం కదా. మరి దాంట్లోనే మిళితమైపోతున్నాం, అదే నిజం అనుకుంటున్నాం కదా. మరి అదే నిజమైతే ఇది ఉండప్పుడు అది ఉండటం లేదు, అది ఉండప్పుడు ఇది ఉండటం లేదు కదా. మరి నిజం ఎట్లా అయినాయి అని ఒక్కసారైనా మనకి ప్రశ్న అంటూ కలుగుతుందా? మనకు ఎవ్వరికీ కూడా ఈ ప్రశ్నే రావటంలా, ఈ ప్రశ్నే ఉత్పన్నం కావటంలా. అసలు మనం విచారణే చేయటం లేదు. ఎందుకు చేయటం లేదు అంటే ఎప్పుడు ఏది కనపడితే అదే, ఎప్పుడు ఏది మారిపోతే అదే మారిపోతున్నాం కదా, ఏదైతే అదే మారిపోతున్నాం మనం. అందువల్ల ఇక్కడ మన వాస్తవమైన జీవితాన్ని మనం జీవించటం లేదు అంటాం. మనం బతుకు బతుకుతున్నాము అనుకుంటున్నాం కానీ, బతికి జీవిస్తున్నాము అనుకుంటున్నా కానీ వాస్తవకంగా చచ్చి జీవిస్తూ ఉన్నాము అన్న సంగతి మనకి. ఇప్పుడు ఇది వచ్చిందనుప్పుడు, ఇది నిజం అనుకున్నప్పుడు ఈ జాగ్రత్త అనేది ఇక్కడ బతికున్నాం అనుకుంటున్నాం. మరి స్వప్నం వచ్చినప్పుడు ఇది చచ్చిపోయింది కదా, అంటే ఇది లేకుండా పోయింది కాబట్టి ఇది చచ్చిపోయిన కింద లెక్కే. మరి సుషుప్తి వచ్చినప్పుడు ఈ స్వప్నం చచ్చిపోయింది కదా, అది కనపట్ట అది లేకుండా పోయినప్పుడు మళ్ళీ అది అది నిజంగా ఉన్నప్పుడు ఇది చచ్చిపోతుంది కదా. మళ్ళీ సుషుప్తే నిజం అనుకుంటున్నామంటే మళ్ళీ అది లేకుండా పోయి మళ్ళీ జాగ్రత్త అనేది మళ్ళీ వస్తూ ఉన్నది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచానికి సంబంధించింది నిజమనుకోని, ప్రపంచం అంటే మన శరీరం అనుకోని ప్రతి ఒక్కరూ కూడా మనం గుర్తెరగాలి. ప్రపంచం అంటే వేరే కాదు, శరీరమే ప్రపంచము, మన శరీరమే ప్రపంచము. అందువల్ల ఈ శరీరం అనే ప్రపంచంతో కూడుకొని జీవించే ప్రతి ఒక్క బ్రతుకు, ప్రతి ఒక్క జీవితం కూడా ఈ తీరుగా చచ్చే జీవిస్తూ ఉన్నది. కానీ వాస్తవమైన బ్రతుకు అనేది లేదు, బ్రతికేంటూ జీవించటం లేదు. మరి ఏది బ్రతికి జీవించేది అంటే ఇక్కడ ఏదైతే ఈ మార్పులు జరిగేదానికి ఇప్పుడు ఒక దాంట్లో నుంచి ఒకటిగా మారిపోతూ ఉన్నది కదా, ఈ ఒక దాంట్లో నుంచి ఒకటి మారే మారేదానికి సంబంధించిన ఏ శక్తి అయితే ఉన్నదో, ఏ చేతనమైతే ఉండి కదిలించితే కదా మార్పు చెందేది, కదలికలనేది జరిగితే కదా ఇక్కడ మార్పు అనేది జరిగేది. ఆ కదలికలు జరిగే యొక్క స్వరూపం ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే కనపడకుండా ఈ కదిలేదానికి ఆధారమై ఉందన్నమాట. ఎప్పుడూ కూడా కనేది ఎప్పుడూ కూడా శాశ్వతమైన వస్తువు, కనపడేది ఎప్పుడూ కూడా అశాశ్వతమైన వస్తువు. కనపడుతుందంటే ఇదంతా ఇప్పుడు ఈ మనం చెప్పుకున్న మూడు అవస్థలంటూ మనకు కనపడుతున్నాయి. మనకు కనపడుతున్నాయి కాబట్టి ఈ మూడు అవస్థలు దీని కనే వస్తువు మనమే. మనమే అంటే కనపడకుండా, సూక్ష్మంగా కనపడకుండా అవ్యక్తంగా ఉండ స్వరూపమే మనం. అప్పుడు మనకి ఈ గోచరమవుతున్న ఈ అవస్థలు జాగ్రత్త జాగ్రత్త అవస్థ అని గోచరమవుతున్నది, ఇది స్వప్నావస్థ అని చూస్తూ ఉన్నాం స్వప్నంలో, ఇది సుసుప్త అవస్థ అని చూస్తూ ఉన్నాం. అంటే ఏమీ లేని దాన్ని కూడా చూస్తూ ఉన్నాము. ఏ విధంగా చూస్తున్నాం అంటే జ్ఞానరూపకంగానే మనం అయితే ఈ సుసుప్తిని చూస్తాము, స్వప్నాన్ని చూస్తాము, జాగ్రత్తని చూస్తాం. అందువల్ల ఈ మూడు రాకడపోకడ కలిగినాయి కాబట్టి ఇది మనం కాదు. ఈ మూడింటిని చూసి మిగిలి చూసే యొక్క సాక్షి రూపకంగా ఉండే ఏ జ్ఞానస్వరూపం ఆత్మరూపకమైతే ఉందో ఆత్మరూపకమే మనం కానీ ఇది కాదు. అటువంటి ఆత్మస్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క సత్కీర్తి కీర్తనీయమైనది. ఆ స్వరూపమే ఈ సంసారం అంటే ఈ మార్పులు చేర్పులు చెందేదే ఈ సంసారము. ఆ మార్పు చెందని యొక్క స్వరూపమే ఎప్పుడైతే తెలుసుకొని ఆ స్వరూపమే తానై నిలబడగలుగుతాడో అటువంటి వాడు ఈ సంసార దుఃఖమనే దాన్ని సంపూర్తిగా పోగొట్టుకోవటం జరుగుతూ ఉన్నది. అది లేకపోతే ఇక తను ఏది ఇక ఉండేది అంటే ఇక ఏదైతే ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో, ఈ ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో, ఇక ఈ మార్పులు చేర్పులు జరిగేది ఏదైతే ఉందో అదే ఇక్కడ ఈ ప్రపంచము అంటే.
కేవలము మార్పు చెందని వస్తువు దైవం. మార్పు చెందేది ఏదైతే ఉందో అది దైవం యొక్క లీల. అందువల్ల ఇక్కడ దైవం యొక్క లీల అని మనకి ఇక్కడ తెలుసుకోవాలి అంటే మనం అది మాటతోటి ఆలోచనతోటి అనుకున్నంత మాత్రాన దైవలీలని మనము తెలుసుకోలేము ఎవరము కూడా. అది ఏ విధంగా నువ్వు ముందు మన శరీరములో ఉండి మన మార్పులు చేర్పులకి ఇప్పుడు మూడు గుణాలు కానీ సత్వగుణం, రజోగుణం, తమోగుణం యొక్క మార్పులు ఏ విధంగా ఉండయో ఆ మార్పులకు కానీ, ఈ జాగ్రత్త స్వప్న సుసుప్తి అనే ఈ అవస్థలు కానీ ఈ మార్పులు కానీ, ఈ సుఖ దుఃఖాలు అనే ఈ మార్పులు కానీ, ఈ లోకములో ఈ ద్వంద్వాలకు సంబంధించిన విషయాలు కానీ, వీటన్నింటికి సంబంధించిన మార్పులు ఎన్ని రకాల మార్పులైతే ఉండయ్యో ఈ మార్పులన్నింటికీ ఆధారభూతమైన స్వరూపమే ఈ జ్ఞాన స్వరూపం, ఆత్మరూపకం. మనం ఆత్మస్వరూపం అనే ఆత్మరూపకం కాడ నిలబడి ఆత్మరూపకమే మనమైనప్పుడు అప్పుడు ఇది మొత్తం కూడా మాయగా మనకి కనపడుద్ది. అప్పుడు మనలో నుంచి జ్ఞానంలో నుంచి తయారైన యొక్క ఇది ఒక లీల, ఇదే ఒక ఆభాస. అప్పుడు ఆ రూపకం కానించి ఇది ఆభాస అవుద్ది. కానీ శరీరం ఆభాస మనమయ్యి శరీరం మనమయ్యి ఇది ఆభాస అంట ఇది ఉత్తదంట అని అనుకుంటే మట్టుకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ఆభాస కాదు, ఇది ఉత్తదంటూ కానే కాదు. అందువల్ల ఎవరమైతే ఆ నిరంతరం, అందుకనే ఇక్కడ మనకు నీకు నిరంతరం నిరంతరం ఆ భగవంతుని యొక్క కీర్తిని, ఆ భగవంతుని యొక్క కీర్తనీయమైనది సత్కీర్తిని ఆ భగవంతుణ్ణే ప్రార్థించడం అని ఎందుకు పదే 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 చెబుతూ ఉన్నారు అంటే, నువ్వు భగవంతుణ్ణంటూ ప్రార్థించితే నీకు ఈ ప్రపంచానికి సంబంధించిన బలగం ఏదైతే ఉందో బలం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. లేదు భగవంతుణ్ణి కానీ ప్రార్థించకుండా భగవంతు ఈ ప్రపంచమే నిజమనుకొని ఈ ప్రపంచం వైపు మళ్ళీ ఇదే నిజం అనుకోని ప్రయాణం చేశావు అంటే భగవంతునికి నువ్వు దూరం అయిపోయి ఇదే నిజం అనుకోని ఇటే ప్రయాణం చేస్తావు. ఈ రెండింటి యొక్క విధానం ఎవరు చేసుకోవాలి అంటే ఎవరికి వాళ్ళు చేసుకోవలసిందే. ఇది ఇది ఎలాంటి ఒకరికొకరికి సంబంధం అంటూ లేనే లేదు. ఎందుకు లేదు? ఈ భూమి మీదకి శరీరాన్ని ధరించుకొని ఎవరిని కూడా ఎంట పెట్టుకొని రాము, పోయేటప్పుడు ఎవరిని కూడా వెంట తీసుకొని వెళ్ళం.
అందువల్ల వెంట పెట్టుకొని రాము, వెంట పెట్టుకొని తీసుకెళ్ళం కాబట్టి ఎవరికి వాళ్ళే ఈ సృష్టిలోకి విడబడి రావటం అనేది జరిగింది. తనకు తానుగానే భగవత్ స్వరూపం అంటే సర్వత్రా వ్యాపించి సర్వసమానమైనుండ స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపం. మరి సమానమైన స్థితిలో నుంచి మనమేమయ్యాం? నేను ప్రత్యేకత అనే భిన్నమైపోయాం, వేరైపోయాం. ఆ వేరైపోయింది వేరైపోయింది కాక మళ్ళీ ఈ వేరుతోటి కూడుకొని అనేకత్వాన్ని సృష్టించుకొని అనేకత్వంతో కలుషితమైపోయింది. మరి ఈ విధంగా మనం భిన్నమై అనేకమైపోయిన మన యొక్క స్వాభావికము ఏ తీరుగా మరి ఏకత్వంలోకి చేరాలి? అందువల్లే నిరంతరం భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే నువ్వు నిరంతరం భగవంతుణ్ణి పూజ చెయ్యి, నువ్వు భగవంతుణ్ణి ప్రార్థించు, భగవంతుణ్ణి కీర్తించు, భగవంతుని యొక్క గురించి భజనలు చెయ్యి, భగవంతుని గురించి నువ్వు ధ్యానం చెయ్యి. ఆ విధంగా నిరంతరంగానే సమయాన్ని భగవంతుని యొక్క కీర్తనలు, భగవంతుని యొక్క సేవనం మన మనసులో కానీ ఉండినట్లయితే మనకు ఈ ప్రపంచానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో ఈ సంసారం అనే దుఃఖం, చావు పుట్టుకలనే దుఃఖం, ఇది తొలగిపోయి నిరంతరము ఎప్పుడూ మనం బ్రతికి ఉండేలాగున ఉండే యొక్క స్థితి, ఎప్పుడూ బ్రతికుండేదంటే చావు పుట్టుకలు లేని యొక్క స్థితిని సంపాది సాధించగలుగుతారు. ఆ సాధించగలిగిన యొక్క స్థితే నీవు. అదే ఇక్కడ దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః అంటే ఈ దేహమనే దేవాలయంలో జీవుడు సనాతన నుంచి కూడా దైవమే భగవంతుడే అయ్యున్నాడు అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క శరీరములో కూడా ఈ జీవుడు ఈ శరీరములో కనపడకుండా నిరాకార రూపకంగా ఉండి ఈ శరీరాన్ని అనే ఆకారాన్ని నిరంతరం నడుపుతూ ఉన్నాడు. అది సత్యం. మనకు ఏది గోచరమవుతూ ఉన్నదంటే కానరాకుండా నిరాకారంగా ఉండే జీవుడు మట్టికి మనకి గోచరించటం లేదు, కనపడటం లేదు. ఏం కనపడుతూ ఉంది? ఆకార రూపకమైన శరీరం కనపడుతూ ఉన్నది. ఇంకా శరీరానికి సూక్ష్మంగా ఉండే మనస్సు, బుద్ధి, చిత్తం అనే సూక్ష్మ ఇంద్రియాలు కాణించి మనకి కనపడుతూ ఉన్నది, గోచరం అవుతూ ఉన్నది. ఇదంతా ఏదైనా కనపడుతూ ఉన్నదంటే కనే వస్తువులోన ఒకటి ఉంది. ఆ కనే వస్తువే మనము. ఆ మనమే ఇక్కడ ఈ శరీర పరిధి ఉన్నంతసేపు జీవుడు అంటారనమాట. అటువంటి జీవదశని ముందు మనం కానీ చేరి తర్వాత ఆ జీవత్వంతో ఆ జ్ఞానంతో వాస్తవమైన సర్వంత్రా నిండి ఉన్న పరమాత్మని దర్శించి ఆ పరమాత్మే నేను, నేనే ఆ పరమాత్మనే వ్యత్యాసము లేకుండా ఆ సమస్థితిలో నిలబడగలిగిన వాడే ఈ సంసార దుఃఖాన్ని పోగొట్టుకోగలుగుతాడు. లేకపోతే ఈ ప్రపంచంలోనే ఉండి ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ సంసారం, సుఖదుఖాలు, జనన మరణాలు, చావు పుట్టుకలు, ఈ సంకల్ప వికల్పాలు, వీటితో కూడుకున్న యొక్క వ్యవహారం అంతా కూడా దీనితోటే సతమతమైపోతాడు అన్నమాట. అందువల్ల ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని బాగుగా విచారణ చేసి మనకు తెలియకపోతే తెలిసిన పెద్దల దగ్గర తెలుసుకొని ఆ పద్ధతిని ఏ పద్ధతి అయితే మనం దరిచేరగలుగుతాము, ఎప్పుడూ బ్రతికుండే యొక్క స్థితిని మనం పొందగలుగుతాము అని ఆ బ్రతికి ఉండే స్థితిని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యం. లేకపోతే ఈ తీరుగా సత్తా పుడతా సత్తా పుడతా సత్తా పుడతా అనే ఎటువంటి జీవితాన్ని అనుభవించాలి అని మనకి ఈ భాగవత రత్నాకరం ద్వారా తెలియపరచటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.